బాలరాజు నేను తహసీల్దార్గా రిటైర్ అయినా నేను మానవ వేదిక కార్యకర్తను డాక్టర్ కె బాలగోపాల్ ద్వారా స్థాపించబడేటువంటి సంస్థ ఆయన ఒక కరుడుగట్టిన బ్రాహ్మడు అంబేద్కర్ను అర్థమయ్యే వరకు కూడా ఆయన చనిపోకముందు పదేళ్ళ వరకు కూడా కులం అనేది పై పై సమస్య అని అనుకున్నాడు ఆయన ఆయన కూడా ఒక తీవ్రవాద వామపక్ష భావజాలం గల వ్యక్తి ఇప్పుడు వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు ఏమైతే అనుకుంటారో మేము ఈ రాజ్యాంగాన్ని గుర్తించము రాజ్యాంగంతో మాకు లేదు అని వాళ్ళు వీళ్ళు ఎట్లయితే అంటున్నారో వీళ్ళు కూడా అదే మాట ఎవరు ఈ వామపక్ష తీవ్రవాదులు కూడా ఇంతకుముందే అన్నాడు ఇది అసలు ఇదొక బూటకం పార్లమెంట్ అనేది ఒక పొందల దొడ్డి ఆ భాష వాడినోళ్ళు వీళ్ళంతా ఇప్పుడు అందరికీ కూడా అదే రాజ్యాంగం అవసరం వస్తాం ఈ ప్రోగ్రాం యాక్చువల్ యాక్చువల్గా అందరి పరిచయం అయింది వీసీకే పార్టీలో మేము మాట్లాడటప్పుడు విన్నా సార్ అనుకుంటే నేను వీసీకే వాళ్ళే అరేంజ్ చేస్తారు అనుకున్నాను కానీ అది చూసినప్పటికీ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ అంటే నేను కూడా మానవ హక్కుల వీధి కార్యకర్తను కదా ఖచ్చితంగా అటెండ్ కావాలని తర్వాత పోస్టర్ పెట్టిండు ఫోన్ చేసిండు మేము ఇదివరకు మాట్లాడినంత ఎమోషన్గా నేను మాట్లాడలేను కాబట్టి నేను ఇప్పుడు ధర్మమైన ఏ స్మృతి పరాశర స్మృతి అయినా గౌతమి స్మృతి అయినా లే సనాతన ధర్మం అయినా దుర్మార్గ మతాలు అన్నీ కూడా బ్రాహ్మణుల చేత బ్రాహ్మణుల కొరకు బ్రాహ్మణులే రాసుకోబడేటువంటి గ్రంథాలు ఇవన్నీ ఇక మీ ఇష్టం తగలేస్తారా నాశనం పడతారా ఏం చేస్తారా అది మన ఇష్టం అది మనీ బట్టి ఉంటుంది మిత్రులారా నేను టెన్త్ క్లాస్ వరకు కూడా అయిపోయిందండి ఇది వన్ మినిట్ లెక్చర్ ఏ పెంచాను నేను ఆల్రెడీ బాగా అలిసిపోయినా అంతా నేను తప్పకుండా ప్రతిజ్ఞ చదివిచ్చేది ఎవరికి ఆ స్టేజ్ ఫీర్ ఉండేది ఉండేది చాలామందికి నేను నా దేశంను ప్రేమించుచున్నాను అనేది ఒకటి ప్రతిజ్ఞ ఉంటుంది కదా అట్లనే వాళ్ళు ఇప్పుడు అంజన డిమాండ్ ప్రకారంగా కూడా ఆ ప్రతిజ్ఞగా బదులుగా ఈ మన రాజ్యాంగం ఒక బీటిక చదివిపిస్తే దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది సారు కొద్ది అవుట్లైన్ చెప్పిండు అది ఒకసారి చదివి నేను క్లోజ్ చేస్తా ఇప్పటివరకు మరి మీరు ఎన్నిసార్లు చదివిరో ఈ పాటికే బై వచ్చి ఉండాలి దాని మీద మనకు ప్రేమ నిజంగానే ఉన్నట్టయితే భారత రాజ్యాంగం మీద ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతమందికి అన్ని పేజీలు తిరిగేసిరో నాకే తెలియదు ఆల్మోస్ట్ కొన్ని నేను నా అవసరాలు పూర్తి కావచ్చు హక్కుల కార్యకర్తగా సందర్భాన్ని బట్టి మేము చదువుతూ ఉంటాం పీఠిక ఏమన్నది సార్ కొంత అవుట్లైన్ చెప్పిండు ఒక ఒక మా ఇది ప్రతిజ్ఞ నా ఇరవై రెండు సెకండ్లు అవుతుంది జనగణమనం నలభై యాభై సెకండ్లు అవుతుంది ఇది ఒక నలభై సెకండ్లు అవుతుంది ఈ నలభై సెకండ్లు చదివి నేను క్లోజ్ చేస్తాను ఓకేనా అది నేనేం లేదు రాస్కరాలే ఇది బుక్లోనే చదువుతున్నాను ఏం లేదు సర్వసత్యాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర అని రాజ్యాంగ రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి మనం ఆ పైని మూడు తయారు చేసుకున్నాం తర్వాత దేశ పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఇవ్వాలని కూడా మనం రాసుకున్నాం ఆలోచన భావ ప్రకటన స్వేచ్ఛ విశ్వాసం స్వాతంత్రం ఇవన్నీ కూడా పీఠికలో ఉండాలని చెప్పి రాసుకున్నాం చివరిగా ఆస్తులు అంతస్తులు సమానత్వాన్ని ఉండాలని చెప్పి పీఠికలు రాసుకున్నాం అందరికీ గౌరవం వ్యక్తిత్వం సౌభ్రాతృత్వం అంటే ఉండాలని చెప్పి రాజ్యాంగంలో రాసుకున్నాం ప్రతిజ్ఞ బదులుగా జనగణ బదులుగా అంజన డిమాండ్ చేసినట్టుగా పార్టీ ప్రేయర్లు ఇది చదివిస్తే బాగుంటుందని మనం ఒక డిమాండ్గా పెడదాం ఆ డిమాండ్ను అంజన ద్వారా తీసుకెళ్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీరు ఇక్కడ కూర్చోండి సార్ మీరు కూర్చోండి